హాయ్ అండి, మనందరం రెగ్యులర్ గా ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేస్తూనే ఉంటాం కదా. ఈ ఫ్రిడ్జ్ కున్న రబ్బర్ కూడా అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్ గా ఉంటుంది. డస్ట్ ఉన్న ఫంగస్ ఉన్న చాలా నీట్ గా పోతుంది. ఒక్కసారి వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి, చాలా నీట్ గా అవుతుంది. ఒక బౌల్లోకి కొద్దిగా విమ్ లిక్విడ్ వేసుకోవాలి, కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి, కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకొని ఎక్కడైతే మనకి డస్ట్ ఎక్కువగా ఉందో ఆ ప్లేస్ లో ఇలా నిమ్మకాయతో మనం ప్రెస్ చేస్తూ క్లీన్ చేసామంటే చాలా నీట్ గా అవుతుంది. ఇలా మనం అప్లై చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత టిష్యూ పేపర్ తో అయినా లేదంటే పొడి క్లాత్ తో అయినా క్లీన్ చేసుకున్నామంటే కొత్త రబ్బర్ మనం తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. వన్ మంత్ కు ఒకసారి మనం ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్ గా ఉంటుంది, ఏ ఫంగస్ ఉన్నా కూడా పోతుంది. అలాగే మీరు ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి ఏం టిప్స్ వాడతారో కామెంట్ చేసేయండి. వీడియో యూస్ఫుల్ గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.